Hi guys, welcome back to our channel New Creation 90. Friends, మేము మొన్న రీసెంట్గా మా మేనత్త వాళ్ళ ఊరు వెళ్ళాము. అది ఎక్కడ అంటే అప్పారావుపాలెం అనమాట. ఇది వచ్చేసి దెందులూరు పక్కన ఒక చిన్న పల్లెటూరు అనమాట. నేను ఆల్రెడీ లాస్ట్ ఇయర్ మా మేనత్త వాళ్ళ ఊరు అని చెప్పి ఒక 2 వీడియోస్ పెట్టాను, సమ్మర్లో పిండి వంటలు అని చెప్పి. దానికి వ్యూస్ కూడా చాలా మంచిగా వచ్చాయి.
మేము చిన్నప్పటి నుండి ఎక్కువగా మా మేనత్త వాళ్ళ ఊరు వెళ్తూ ఉంటాము. మా డాడీ వాళ్ళ నాలుగో అక్క అనమాట. ఎక్కువగా మా అత్త వాళ్ళ ఇంటికే వెళ్తూ ఉంటాము. ఎక్కువగా మేము చిన్నప్పటి నుండి సంక్రాంతి హాలిడేస్కి వెళ్తూ ఉండేవాళ్ళం. ఎందుకంటే పల్లెటూరులో సంక్రాంతి చాలా బాగా చేస్తూ ఉండేవాళ్ళు. అలాగే పిండి వంటలు కూడా ఎక్కువగా చేస్తూ ఉండేవాళ్ళు. అయితే మేము ఈసారి ఏంటంటే చిన్న ఫంక్షన్ ఉందని చెప్పి వెళ్ళామన్నమాట అక్కడికి. ఎవరైనా చూడకపోతే ఖచ్చితంగా వెళ్ళి ఆ వీడియోస్ చూడండి, చాలా బాగా నచ్చుతాయి. వ్యూస్ కూడా చాలా మంచిగా వచ్చాయి. ఇక్కడ ఏంటంటే మేము వెళ్ళామని చెప్పి, అంటే సమ్మర్ కదా, సమ్మర్ అనగానే మనకి ఫస్ట్ గుర్తొచ్చేది మామిడికాయలు, అలాగే ముంజులు కూడా. ఇక్కడ ఏంటంటే ముంజులు కోస్తున్నారనమాట. మా మేనత్త వాళ్ళ పిల్లలు, వాళ్ళ పిల్లల పిల్లలు అందరం కూడా చాలా చక్కగా ఎంజాయ్ చేసామన్నమాట. అందరం కూడా ఒక దగ్గర కలిసాము. మళ్ళీ సంవత్సరం తర్వాత కలిసామన్నమాట అందరం. ఈసారి పిండి వంటలు ఏం చేయలేదు, కానీ ఈ విధంగా ముంజులు తీసుకొచ్చుకొని చక్కగా అందరం ఒక దగ్గర కూర్చొని, ఇది ఇక్కడ చూసారా వీళ్ళు చక్కగా కొట్టిస్తుంటే మేము తినడమే పని అనమాట. ఎందుకంటే టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. అప్పుడే కోసుకొచ్చారు, లేతగా ఉన్నాయి, చాలా బాగున్నాయి టేస్ట్. పిల్లలు పెద్దలు అందరం కలిసి తింటున్నాము. ఇక్కడ చూసారా, నేను తింటుంటే వీడియో తీసారనమాట, నాకు తెలీదు వీడియో తీస్తున్నట్టు. ఆ ముంజులు తినడం కూడా రాదనమాట. మా వదిన నేర్పించింది ఎలా తినాలి అనేది. ఇది ఇక్కడ చూసారా, మా చిన్న వదిన అనమాట. చక్కగా ముంజులు ఎలా తినాలో కూడా మాకు నేర్పించింది. నేను చక్కగా మా వదిన చూసి నేర్చుకుని నేను కూడా తినేసాను. ఎప్పుడూ కూడా బయటికి తీసి తినడం తెలుసు, కానీ ఈ విధంగా కాయతో పాటు తినడం అనేది ఫస్ట్ టైం తిన్నాను నేను. మా వదిన తినడం కూడా నేను చూపిస్తాను చూడండి, ఎంత చక్కగా తింటుందో. ఎవరికన్నా రాకపోతే ఖచ్చితంగా చూసి నేర్చుకోండి. నేను కూడా నేర్చుకున్నాను. ఇక్కడ చూసారా, అందరూ కూడా ఒక పట్టు పడుతున్నారు. కొంతమంది ఏమో వెయిట్ చేస్తున్నారు రాని వాళ్ళు, కొంతమంది ఏమో చక్కగా తినేస్తున్నారు. ఇక్కడ చూసారా, కొంతమంది వెయిట్ చేస్తున్నారు ముంజుల కోసం. ఇక్కడ కూర్చొని తింటుంది కదా, ఈవిడే మా మేనత్త, మా డాడీ వాళ్ళ నాలుగో అక్క అనమాట. అయితే లాస్ట్ ఇయర్ చాలా సీరియస్ అయిపోయింది మా అత్తకి. ఇయర్ అసలు నిజంగా దేవుని దయ వల్ల మాతో కలిసి ఉంది అంటే నిజంగా దేవుని దయే అని చెప్పాలి. చాలా హ్యాపీగా అనిపించింది మా అందరితో కలిసి ఉన్నప్పుడు. ఇక్కడ వెళ్తున్నారు కదా లుంగీ కట్టుకొని, ఈయన మా మావయ్య అనమాట. నేను వీడియో తీస్తున్నానని చెప్పి సైలెంట్గా అటు వెళ్ళిపోతున్నారు షర్ట్ తీసుకొని. ఇక్కడ చూడండి మా వదిన ముంజులు తింటుంది చూడండి, ఎలా తింటుందో మీరే ఒకసారి చూడండి. నేనైతే ఫస్ట్ టైము ఇలా తినడం. ముంజులంటే ఎప్పుడు బయటికి తీసుకొని తినడమే చూశాను, కానీ ఇలా తినడం నేను ఎప్పుడైతే చూడలేదు. నెక్స్ట్ నేను కూడా తింటాను, ట్రై చేస్తాను చూడండి. నాకు కూడా బాగానే వచ్చింది తినడం. ఇలా ఈ విధంగా మేము చాలా హ్యాపీగా అందరం కలిసి చాలా ఎంజాయ్ చేసాము ఆ రోజు. ఈ చిన్న వదిన హైదరాబాద్ అనమాట.
తను ఎప్పుడో ఒకసారి వస్తూ ఉంటుంది, సంవత్సరానికి ఒకసారే వస్తుంది ఎక్కువగా. మిగిలిన వాళ్ళు దగ్గర దగ్గరే. తిను వచ్చిందంటే మాత్రం అందరూ కూడా ఒక దగ్గర గ్యాదర్ అయ్యి చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. ఇక్కడ చూసారా, నేను కూడా తింటున్నాను, ట్రై చేస్తున్నాను అనమాట. వచ్చేసింది, బాగానే తిన్నాను. కానీ మామూలుగా తినటం కంటే, బయటికి తీసుకొని ముంజులు తినడం కంటే ఇలా తింటేనే టేస్ట్ అసలు అదిరిపోయింది. చాలా బాగా నచ్చింది. ఇన్ని సంవత్సరాలు ఎందుకు ఇలా తినలేదబ్బా అనిపించింది. అంటే మనం బయట తీసుకునే ఎక్కువగా లేతగా ఉండవు కదా, ముదురుగా ఉంటాయి. ఇక్కడ ఏంటంటే మాకు లేతగా ఉండేసరికి చెయ్యి ఇలా పెట్టి లాగంగానే వెంటనే వచ్చేసింది, అంత లేతగా ఉన్నాయి ముంజులు. మీలో ఎవరికన్నా ఈ అప్పారావుపాలెం అనే ఊరు తెలిస్తే కనుక ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. దెందులూరు పక్కన చిన్న పల్లెటూరు. ఈయన వచ్చేసి మా బావగారు, మా మేనత్త వాళ్ళ అబ్బాయి. ఈ వీడియో వచ్చేసి మేము అక్కడ ఫంక్షన్ చేసుకున్న నెక్స్ట్ డే ఈవినింగ్ అనమాట. ఈ విధంగా ముంజులు తీసుకొచ్చి అందరం కూర్చొని మాటలు చెప్పుకుంటూ ఒక పట్టు పట్టేశాము. దానికి తోడు ఇంటి ఎదురుగానే పొలాలు ఉంటాయి. చూసారా ఎంత ఖాళీ ప్లేస్ ఉందో, చాలా బాగుంటుంది ప్లేస్ అంతా కూడా. అసలు మంచి గాలి వస్తూ ఉంటుంది. వేసవికాలం అన్నట్టే అనిపించదు అనమాట. చాలా చక్కగా గాలి వస్తూ ఉంటుంది. ఇక్కడ మా వదిన చూడండి, నేను వీడియో తీస్తున్నానని చెప్పి సరి చేసుకుంటుంది. తిను చాలా సరదాగా ఉంటుందన్నమాట. అందరి వదినలో తిను చాలా సరదాగా ఉంటుంది. ఈవిడుంటేనే మాకు సందడి అనమాట ఇంట్లో, అలా ఇలా ఉండదు. చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఉంటాము. అలాగే వంటలు కూడా చాలా బాగా చేస్తూ ఉంటుంది. ఇక్కడ చూసారా ఎంత బాగుందో ప్లేస్. మా అత్త వాళ్ళ ఇంటి ఎదురుగానే ఉంటుంది. అక్కడ దారి చూసారా, అక్కడ నుండే ఆ ఊర్లోకి రావాలి. అక్కడ నుండే మనకి ఇల్లు అనేది చక్కగా కనబడుతూ ఉంటుంది మనకి. మేము వస్తూ వస్తూనే చూస్తూ వస్తామన్నమాట. మా అత్త వాళ్ళ ఇల్లు చాలా క్లియర్గా కనబడుతుంది. ఏం చేస్తున్నారు ఏంటి అనేది కూడా అక్కడ నుండి మాకు కనబడుతూ ఉంటుంది. కొంచెం ఆ రోడ్డు దాటి లోపలికి వచ్చినట్లయితే ఇంక ఈ విధంగా ఒక ఏరియాలా ఉంటుందన్నమాట. ఇదివరకైతే ఇంకా చాలా బాగుండేది, సేమ్ పల్లెటూరులాగే అనిపించేది. ఇప్పుడైతే ఎక్కడికక్కడ అన్నీ కూడా డాబాలు కట్టేసేసి అలా కొంచెం డెవలప్ అయిపోయింది. కొంచెం పల్లెటూరు వాతావరణం తగ్గిందే అనిపిస్తుంది. కానీ ఇక్కడ పొలాలు చూసినట్లయితే చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా, వీళ్ళు కొట్టే పనిలోనే ఉన్నారు, మేమేమో తినే పనిలోనే ఉన్నాము. ఆ రోజు ఈవినింగ్ అంతా, ఆ రోజంతా చాలా బాగా ఎంజాయ్ చేసాం మేము. మీకు కూడా ఇలాంటి మెమోరీస్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ ఊరు కూడా అప్పారావుపాలెం అనే ఊరు తెలిస్తే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Okay friends, thank you for watching. Bye.